హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు లంచ్ బాక్స్లోకి పచ్చిమిర్చి టమోటా పల్లీ పచ్చడి అండ్ బీన్స్ ఫ్రై చేశానండి, పిల్లలు లంచ్ బాక్స్లోకి తీసుకొని పోవడానికి. నెక్స్ట్ నేను మటన్ అనేది చేశానండి, మటన్ కర్రీ చేశాను. ఇది లంచ్ బాక్స్లోకి నేను పెట్టనండి, స్కూల్ నుంచి రాగానే పిల్లలు తినేస్తారు మా వారు. ఈరోజు నేను తిన్నండి నాన్ వెజ్. ఇంకా నేను అన్నం తినడానికి వెళ్తున్నానండి. వేడివేడి అన్నం లేదులేండి, ఉదయం వండిన అన్నమేను. నెక్స్ట్ నేను పచ్చడి వేసుకుంటున్నాను. నేను అన్నం అందరికీ ఒకేసారి వండేస్తాను, సపరేట్గా ఏం వండనండి. నెక్స్ట్ నేను బీన్స్ ఫ్రై చేసుకుంటున్నానండి. దాంట్లో పచ్చి కొబ్బరి వేసి చేసాను. అది లాంగ్ వీడియో నేను పెడతాను, ఒకసారి చూడండి మీరు కూడా అది ఎలా చేయాలో. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా అన్నం తినిపోతున్నానండి. ఫస్ట్ నేను పచ్చడితో కలుపుకుంటున్నాను. పచ్చడిలోకి నెయ్యి అయితే చాలా బాగుంటుంది. నేను నెయ్యి బాగా తింటానండి, కానీ ఇప్పుడు తినటం లేదు, ఎందుకంటే వెయిట్ లాస్లో ఉన్నా కాబట్టి నేను నెయ్యి అనేది తింటలేదు. కానీ లేకపోతే నేను నెయ్యి బాగా తింటాను. అప్పటికప్పుడు కాసిన నెయ్యి అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ నేను బీన్స్తో కలుపుకొని తింటున్నాను. నేను అన్నం తినక ముందరే కాకులకి పైన అన్నం పెట్టి వాటర్ పెట్టి వచ్చానండి. కానీ అన్నీ తింటున్నాయి, ఇది ఒక్కటి మాత్రం తినకుండా నా వెనకాలే వచ్చింది. సర్లే పక్కనేసాను, అది కూడా తినకుండా నా వెనకుంటూ చూస్తూ ఉంది. అంతేనండి, ఈరోజు నా లంచ్ వచ్చేసి బీన్స్ ఫ్రై టమోటా పచ్చడితో నేను ఈరోజు లంచ్ అనేది కంప్లీట్ చేశాను. Please subscribe my channel, please like అండి, షేర్ చేయండి. ఓకే మరి బాయ్.